శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గోవిందరాజు 7337226830.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. సింహరాశి వారి జాతకులు ఒక దారుణమైన వార్త వల్ల ఒక వ్యక్తిని దూరం చేసుకుంటారు. మే మాసంలో 12వ తేదీన ఎవరు ఏది అనుకున్నా మీకు జరగబోయేది ఇదే. ఏం జరగబోతుంది, ఎటువంటి పరిస్థితులు కలగబోతున్నాయి తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. వీరు నిజాయితీతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ రాశి జాతకుల జాతకం ప్రకారం చూస్తే గనక ఈ రోజున మీ యొక్క స్నేహితుల్లో ఒకరితో ఈ రోజున అనవసరపు వాగ్వివాదం జరుగుతుంది. ఒక భయంకరమైన వార్త, చెప్పుడు మాట. ఈ యొక్క మాట మలినమైపోతుంది. ఈ యొక్క మాట మీ జీవితాన్ని తారుమారు చేస్తుంది. ఆ ఒక్క మాట, దారుణమైన ఆ యొక్క మాట మీ యొక్క బంధాలను మీరు తిరిగి తెచ్చుకోలేకుండా చేస్తుంది. స్నేహితులతో గొడవ జరుగుతుంది. స్నేహానికి ప్రాధాన్యత ఇచ్చే మీకు ఈ రోజున ఇది చాలా చేదు వార్త. ఈ యొక్క విషయంలో జాగ్రత్త పడండి. బంధాలు కాపాడుకునే ప్రయత్నం చేయండి. బంధాన్ని కాల తన్నుకున్న ఈజీ కాదండి మళ్ళీ కలవడము. ఈ యొక్క విషయం ఎరుక అయ్యేలోపే అంతా జరిగిపోతుంది. కలగాల్సిన నష్టం జరిగిపోతుంది. కావున ఈ రోజున మిన్నకుండండి, ఓర్పుగా ఉండండి, సహనంగా ఉండండి. కంటికి కనిపించిన దాన్ని నిజమని అస్సలు నమ్మొద్దు. ఎటువంటి చిన్న చిన్న స్పర్ధలు వచ్చినా వాటిని అధిగమించి వారితో బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం చేయండి. కఠినంగా, దురుసుగా ఒకరితో ఒకరు వాదించుకుంటే సమస్య తీవ్రత పెరుగుతుంది తప్ప తరగదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. మనసు నొప్పించకుండా ఎదుటి వారితో జాగ్రత్త పడండి. ఒకవేళ మీ యొక్క మనసు నొప్పించినా కూడా ఆవేశంగా ఉన్నప్పుడు మాట్లాడకుండా మౌనంగా ఊరుకోండి. తెల్లవారాక ఖచ్చితంగా వారే రియలైజ్ అవుతారు, లేదా మీరు రియలైజ్ అవుతారు. క్షమాపణలు వారు చెప్పే అవకాశం కూడా లేకపోలేదు. ఆ తర్వాత వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించండి. Dinaphalalu ప్రకారం వ్యాపారస్తులకు సానుకూల ఫలితాలున్నాయండి. కానీ భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి వినియోగదారులతో ఒకరితో గొడవ జరిగే అవకాశం ఉంది.
కాబట్టి ఈ అంశంలో కూడా తగిన అప్రమత్తత అవసరము. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కుల వృత్తులు చేసుకుంటున్న వారికి సమయం కాస్త కఠినంగా ఉంటుంది. వృత్తి జీవితానికి సంబంధించిన వారు కూడా అశుభ వార్త వింటారు. అయినప్పటికీ కృంగిపోవాల్సిన అవసరం లేదండి. ఎటువంటి సమస్య ఉన్నా పరిష్కారం ఖచ్చితంగా భగవంతుడు చూపిస్తాడంటూ మీకు మీరుగా చెప్పుకోండి. కానీ జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక నిర్ణయం తీసుకుంటారు. కానీ ఆ నిర్ణయాన్ని ఎవరికీ చెప్పొద్దు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ రోజున కాస్త ఉపశమనం లభించవచ్చు. అలాగే ఈ రాశి జాతకులు నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి సానుకూల నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమం ఈ రోజుగా గడవబోతూ ఉంది. అయితే ఈ రాశివారు ప్రతికూలంగా అన్ని మార్చుకోవడానికి శివారాధనతో పాటుగా హనుమాన్ చాలీసా కూడా పఠించండి. శక్తి మేరకు ఆర్థిక స్తోమతకు తగ్గట్లుగా దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, అవసరం ఉన్నవారికి మీరు స్తోమతకు తగ్గట్లుగా ఏదైనా రూపంలో దానం చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.